Praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానము యిర్మియా 10వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ సమస్తాన్ని సృష్టించారు. సృష్టికర్త అయిన యెహోవా దేవుడు ఈ సర్వ సృష్టిని ఆయన సృష్టించారండి. కాబట్టి సృష్టికర్త అయిన దేవుణ్ణి, జీవం కలిగిన దేవుణ్ణి మీరు వెంబడిస్తే మీరు సంతోషముగా, సమాధానముగా, దేవుని యొక్క జ్ఞానముతో నింపబడి మీరు తృప్తిగా ఈ భూమి మీద జీవించగలుగుతారండి. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్తను మీరు సేవించండి, మీరు ఆరాధించండి. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్తకు మీరు మ్రొక్కండి, మీరు నమస్కరించండి. అంతేగాని ఈ సృష్టికి నమస్కారం చేయకండి. చెట్లకి, పుట్లకి, సూర్యుడికి, చంద్రుడికి, వీటన్నిటికీ మొక్కుతూ ఉంటారండి. వాటి వల్ల ప్రయోజనం ఏమీ లేదు. మీ ఆరాధన, మీ మొక్కుబళ్ళు అన్నీ వృధా అయిపోతాయి అన్నమాట. అదే మీరు ఈ సృష్టికర్తకు మీరు ప్రార్థన చేసుకున్నట్లయితే, ఈ సృష్టికర్త, ఈ సృష్టి అంతటిని సృష్టించిన సృష్టికర్తను మీరు మనస్ఫూర్తిగా ఆరాధించినట్లయితే మీరు ఈ భూమి మీద సుఖముగా, సమాధానముగా, నెమ్మదిగా జీవించగలుగుతారు. మీకున్న సమస్యలన్నిటినీ అన్నిటి నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. యేసయ్య నామంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు తన మెండైన జ్ఞానంతో నింపి బలపరిచి నడిపించునుగాక. ఆమెన్. God bless you.